తూర్పు గోదావరి జిల్లాలో రైతుల అవసరాలకు సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. తక్కువ పెట్టుబడులతో ఎక్కువ దిగుబడులు ఇచ్చే నానో యూరియా వినియోగంపై రైతులు దృష్టి పెట్టాలని సూచించారు. మంగళవారం దేవరపల్లి మండలం గౌరీపట్నం ప్యాక్ సొసైటీ, రంగంపేట మండలం రంగంపేట ప్యాక్ సొసైటీలలో కలెక్టర్ క్షేత్రస్థాయిలో యూరియా వినియోగం, సరఫరాపై పరిశీలన చేయడంతో పాటు రైతులతో ముఖాముఖి జరిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ, ఇప్పటి వరకు రైతు సేవా కేంద్రాలు, సహకార పరపతి సంఘాలు, ప్రైవేటు డీలర్ల ద్వారా మొత్తం 23,129 మెట్రిక్ టన్నుల యూరియా సరఫరా జరిగిందన్నారు. గత సంవత్సరం ఇదే సమయంలో 19,000 మెట్రిక్ టన్నుల విక్రయాలు మాత్రమే జరగ్గా, ఈసారి ఇప్పటి వరకు 23,129 మెట్రిక్ టన్నులు విక్రయమయ్యాయని, అదనంగా మరో 2,600 మెట్రిక్ టన్నులు అందుబాటులో ఉన్నాయని వివరించారు.
టోటల్ ఎక్స్టెండ్
ఇది ఆఫ్ చేశాను.
టోటల్ ఎక్స్టెండ్ తీసుకున్నాం మేడం. సారు ప్రకారం టోటల్ ఎక్స్టెండ్కి ఇండెంట్ ఇచ్చాము. సో ఇప్పటి వరకు 116 టన్నులు వచ్చింది
దేనికి వచ్చింది? సొసైటీకి.
సొసైటీ.
ఈ సొసైటీకి వచ్చిన 116 టన్నులు మీ ఇద్దరు ఎలా షేర్ చేసుకుంటున్నారు?
ఇండివిజువల్గా మేడం. మాది 2 చేసి 116 టన్నులు వచ్చింది. తనకి 125 టన్నులు వచ్చింది.
అంటే మీకు 116, మీకు 120. 116 ఏ ఏ రైతులు వాడారు అనేది మీకు ఐడియా ఉందా? ఉందా? ఈ 116 టన్నులు అంటే మీరు ఏం వేస్తారు మీ ఆర్ఎస్కేలో?
850.
850. 800 ఎకరాలు ఏం పండిస్తారు?
ప్యాడీని 850 ఎకరాలు మేడం. మిగతా 50 ఎకరాలు హార్టికల్చర్.
850 ఎకరాల ప్యాడీకి మీరు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఎంత యూరియా కావాలి? ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఒక ఎకరానికి యూరియా ఎంత వాడాలి? డిపార్ట్మెంట్ రికమెండేషన్ ఎంత?
2 bags.
2 bags, 2.5,
200, 200 bags.
2.5 bags అంటే 800 ఎకరాలకి ఎంత రావాలి?
2000.
2000 బ్యాగులు.
మహేష్.
మీటింగ్ ఇప్పుడు మళ్ళీ ఈసీ జరుగుతుంది మేడం.
మీరు తెలుగులో మాట్లాడుతున్నారు కదా, మీరు ఈరోజు ఏ యాక్టివిటీస్ చేయాలనుకుంటున్నారు?
అవును యూరియా అవుట్రీచ్ ప్రోగ్రామ్ మేడం.
ఏం చేస్తారు?
ఇప్పుడు యాక్చువల్గా మాకు మొన్న మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఏంటంటే, ఎవరైతే మహిళా సంఘం, మా సమైక్య మహిళలు ఉన్నారు, అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తాం. ఇది యూరియా వాడకం
Last last last.
అది డిఆర్డిఏకి చెప్పాం.
తగ్గించడానికి,
మీకేం చెప్తాం?
ఈ యొక్క ఏదైతే యూరియా వాడకంలో తగ్గించి మళ్ళీ ల్యాండ్ యూజ్మెంట్ ప్రమోట్ చేయడానికి.
మీరు స్టూడెంట్స్ వచ్చారు కదా, స్టూడెంట్ సర్వీసెస్ ఎలా యూజ్ చేస్తున్నారు?
మళ్ళీ రైతుల దగ్గర తీసుకెళ్ళి
రైతులు
అమ్మా, పద్మారావు గారు.
బాబు, రైతులు వెళ్ళాలండి ఎదరికి కొద్ది. రైతులు రైతులు.
అవకాశం.